Hi everyone, welcome to our channel మన సంపద.
పురాణాల గురించి ముందు వీడియోలో చూసాం. ఈ వీడియోలో వాటి వివరణ సంక్షిప్తంగా చూద్దాం.
మత్స్య పురాణము. ఈ పురాణాన్ని శ్రీ మహావిష్ణువు మను అనే రాజుకు చెప్పడం జరిగింది. ఇందులో కాశీక్షేత్రం గురించి, యయాతి కార్తికేయులు అనే రాజుల గొప్పదనాన్ని గురించి, ధర్మం అంటే ఏంటి, ధర్మాన్ని ఆచరించే విధానాలు ఏంటి అనేది వివరించడం జరిగింది. రెండవది కూర్మ పురాణం. ఈ పురాణం కూర్మావతారం దాల్చిన శ్రీ మహావిష్ణువు చెప్పారు. ఇందులో ఖగోళ శాస్త్రం అంటే ఆస్ట్రోనమీ గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన మనకి కనిపిస్తుంది. మూడవది వామన పురాణం. వామన పురాణం పులస్త్య మహర్షి నారదుడికి చెప్పారు. ఇందులో వామనావతార విశేషాలు, శివపార్వతుల కళ్యాణం, గణేశ కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, మనకున్న ఋతువుల గురించి వర్ణన కనిపిస్తాయి. నాలుగవది వరాహ పురాణం. వరాహావతారం దాల్చిన విష్ణువు భూదేవికి తన జన్మ వృత్తాంతం, ఉపవాస విధానం, ధర్మశాస్త్రాలు, వ్రతకల్పాలు, అలాగే భూమి మీద ఉన్న వివిధ పుణ్యక్షేత్రాల గురించి వర్ణన అనేది కనిపిస్తుంది. ఐదవది గరుడ పురాణం. ఈ పురాణంలో గరుత్మంతుడికి కలిగిన వివిధ సందేహాలపై విష్ణువు ఇచ్చిన వివరణ మనకు కనిపిస్తుంది. ఇందులో గరుత్మంతుని జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలంటే ఏంటి, మరణం తర్వాత జీవుడు ఎక్కడికి వెళ్తాడు, ఏ కర్మలకు ఏ ఫలం, ఏ పాపానికి ఏ శిక్ష వంటి అనేక విశేషాలు ఈ పురాణం తెలుపుతుంది. ఆరవది వాయుపురాణం. ఈ పురాణాన్ని వాయుదేవుడు చెప్పారు. ఈ పురాణంలో మెయిన్గా ఈశ్వరుని మహత్యం అనేది చెప్పడం జరిగింది. భూగోళం, ఎర్త్, సౌరమండలం, సోలార్ జోన్ వీటి వర్ణనలు కనిపిస్తాయి. ఏడవది నారద పురాణం. ఈ పురాణాన్ని నారద మహర్షి బ్రహ్మమానసపుత్రులైన సనక సనంద సనాతన సంపత్కుమారులకు చెప్పారు. ఇందులో వేదాంగాలు, పలు పుణ్యక్షేత్రాల గురించి వర్ణన అనేది ఉంటుంది. ఎనిమిదవది స్కంద పురాణం. కాశీఖండం, కేదారఖండం, కుమారిలఖండం, రేవాఖండం అలా తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడు. ఇంకా రామేశ్వర క్షేత్ర మహిమ, పూరి జగన్నాథ ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించి వర్ణన అనేది ఈ పురాణంలో మనం చూడగలం. అంతేకాకుండా ఇందులో కుమారస్వామి జననం, మహిమలు, శివలీలల గురించి కూడా వర్ణన అనేది ఉంది.
తొమ్మిదవ పురాణం విష్ణు పురాణం. ఈ విష్ణు పురాణాన్ని పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించారు. ఇందులో విష్ణుమూర్తి యొక్క అవతారాల యొక్క వర్ణన మరియు ధ్రువ ప్రహ్లాద భరతులు యొక్క చరిత్రామృతం గురించి ఉంటుంది. పదవది భాగవత పురాణం. ఈ పురాణాన్ని మొదట వేదవ్యాసుడు శుకునికి బోధించారు. తరువాత మృత్యువుకు చేరువలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్పారు. ఇందులో శ్రీ మహావిష్ణువు అవతారాలు, శ్రీకృష్ణ జననం, శ్రీకృష్ణ లీలలు ఉంటాయి. పదకొండవది అగ్నిపురాణం. అగ్నిపురాణాన్ని అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పారు. ఇందులో వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిశాస్త్రం, భూగోళ ఖగోళ రహస్యాలు, ఖగోళం అంటే ఆస్ట్రానమీ గురించి తెలుసుకోవచ్చు. పన్నెండవ పురాణం బ్రహ్మపురాణం. ఈ బ్రహ్మపురాణాన్ని బ్రహ్మదేవుడు దక్షునికి బోధించారు. ఈ పురాణంలో మనం వర్ణధర్మాలు, స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు. పదమూడవది పద్మపురాణం. ఇది పురాణాలలో పెద్దది. ఇందులో మధుకైటభులనే రాక్షసుల వధ, రావి చెట్టు యొక్క మహిమ, పద్మగంధి దివ్యగాథ, గంగా మహత్యం, గీతాసారం, అలాగే నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది. పద్నాలుగవది మార్కండేయ పురాణం. ఇది పురాణాలలోకెల్లా చిన్న పురాణం. ఇందులో శివకేశవుల మహత్యాలు, ఇంద్ర అగ్ని సూర్యుల మహత్యాలు, అలాగే దేవీ మహత్యంతో పాటు మార్కండేయుడి కథ కూడా ఉంటుంది. పదిహేనవది బ్రహ్మవైవర్త పురాణము. ఇందులో గోలోక ప్రశంస, భోజన నియమాలు, రోగ నివృత్తి సాధనాలు, తులసి సాలగ్రామ మహత్యాలు ఉంటాయి. పదహారవది లింగ పురాణం. ఈ పురాణంలో లింగరూప శివ మహిమలు, వివిధ వ్రతాలు, ఖగోళ ఆస్ట్రానమీ, జ్యోతిష్య, భూగోళాల గురించి సమాచారం ఉంటుంది. పదిహేడవది బ్రహ్మాండ పురాణం. ఈ బ్రహ్మాండ పురాణాన్ని బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పారు. ఇందులో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల వార్ల చరిత్రలు మరియు లలితా మహిమా స్తోత్రం, ఖగోళ విజ్ఞానాల గురించి ఉంటుంది. పద్దెనిమిదవ పురాణం భవిష్య పురాణం. ఈ పురాణాన్ని సూర్యుడు మనువుకు చెప్పారు. ఈ పురాణంలో అగ్న్యోపాసన, సూర్యోపాసన మొదలైన విధులను వివరణగా చెప్పడం జరిగింది. భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించి కూడా వివరణ ఉంది.
Like, share, subscribe to our channel. Please comment your opinion below. Support our channel.